హలో అండి అందరికీ. ఈరోజైతే మేము మా రెండో వదిన వాళ్ళ ఇంటికి అయితే షాద్నగర్కి వెళ్ళామన్నమాట. ఇదంతా వాళ్ళ హౌస్. సో చాలా బాగుంటుంది ఇక్కడైతే, ఎందుకంటే మీరే చూడండి, ఇక్కడంతా పొలం దగ్గర కట్టుకున్నారు వదిన వాళ్ళ ఇల్లు. అసలుకి ఇంటి ముందే పొలం అనమాట. ఇది పొలంలోనే కట్టుకున్నారు. అప్పుడు వాళ్ళు కట్టుకున్నప్పుడు కూడా అంత హౌసెస్ కూడా చుట్టుపక్కల లేవు. ఇట్లా ఈ సీనరీ అంటే మనం నిద్రలేవు కానీ ఇంత విలేజ్ లాగా అట్లా ఉంటే మనకు చాలా బాగుంటుంది కదా. ఇంటి ముందే పొలము చూసారు కదా ఎంత సీనరీ ఉందో ఇక్కడైతే. చాలా చాలా బాగుందన్నమాట లొకేషన్ అయితే. సో వదిన వాళ్ళ ఇంట్లోకి అయితే ఇంకా మేము వచ్చేసాము. వడి బియ్యం వండుతున్నారనమాట ఇవాళ. సో అందుకని చెప్పేసి అందరినీ పిలిచారు. సో మేము ఇక్కడికి వచ్చేసాము. ఇంకా ఇంటి ముందర లొకేషన్ అయితే చూసేసారు కదా. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత రావడమే, ఇంకా నేను దేవుడి గుడిని తీసేసాను. తర్వాత వదిన వాళ్ళు ఇంకా బొబ్బట్లు కాలుస్తూ ఉన్నారు వచ్చేసరికి. ఇంకా పెద్ద వదిన సిగ్గుపడుతున్నారు. పెద్ద వదిన అయితే బొబ్బట్లు కాలుస్తున్నారు. ఇంకా మూడో వదిన అయితే చేస్తూ ఉన్నారనమాట. అక్కడ హాయ్ చెప్తున్నారు, విష్ చేసినట్టుగా హాయ్ చెప్తున్నారు. చాలా చాలా హ్యాపీగా గడిచిపోయింది ఆ రోజైతే అందరినీ మీట్ అయినందుకు. ఇంకొన్ని బొబ్బట్లు అయితే రెడీగా ఉన్నాయి. ఇంకా అక్కడ భోజనాల్లోకి అంతా ఫుడ్ అంతా వదిన వాళ్ళే చేశారనమాట. బొబ్బట్లు స్వీట్ కింద చేశారు. ఇంకా అప్పడాలు కూడా ఇలా వేయిస్తూ ఉన్నారు. ఏమేమి ఫుడ్ అనేది కూడా చూపిస్తాను నేను. ఇంకా ఇది వైట్ రైస్, ఇక్కడ బగారా రైస్ అంటారు కదా, అది కూడా చేశారు. ఇంకా కర్రీస్, సాంబారు అవి కూడా చేశారనమాట. సో అప్పడాలు అయితే తీసుకొని అక్కడ అన్ని భోజనాలు పెట్టడానికి అన్నీ రెడీ చేస్తున్నారు. అత్తమ్మ అయితే బొబ్బట్లు తింటున్నారు. ఇంక ఇక్కడైతే వచ్చిన వాళ్ళందరి కోసము ఇంకా కూల్ డ్రింక్స్ అయితే రెడీ చేసి కూర్చున్న వాళ్ళకైతే ఇస్తూ ఉన్నారనమాట. సో ఇక్కడికి వచ్చిన తర్వాత వచ్చిన వాళ్ళందరికీ కూడా రెండో వదిన, ఈ వదిన వాళ్ళ ఇంట్లో అనమాట ఈ ఫంక్షను. సో వదిన అయితే అందరికీ వచ్చిన వాళ్ళందరికీ కాళ్ళకి పసుపు రాసి పెడుతుంది. ఇంకా తిను నాకు సిస్టర్ అవుతుంది అనమాట, అక్క అవుతుంది. తనైతే ఇంకా అందరికీ గంధం రాసి బొట్టు పెట్టి ఫ్లవర్ అయితే ఇస్తారనమాట ఇక్కడ. సో అందరూ అత్తమ్మ చెప్తుంది పసుపు రాయించుకోమని. సో ఒకరికి మా కోడలు అని చెప్పేసి ఇంట్రడ్యూస్ చేస్తుంది. నాకైతే అందరు తెలియదు కదా, వాళ్ళందరికీ చెప్తూ ఉన్నారు. ఇక్కడ అంతా ఇట్లా కూర్చొని ఇదంతా ఫ్యామిలీ అట్మాస్ఫియర్ అయితే చాలా చాలా బాగుంటుంది కదా. అందులో ఇంకా విలేజ్ లాగా ఇక్కడ ఉంది అంటే. సో అందరినీ చాలా రోజుల తర్వాత కలిసాము. అదంతా ఎంజాయ్మెంట్ ఎలా ఉందో కూడా ముందే వీడియోలో మీరు చూసేస్తారనమాట. సో అందరికీ ఇలా కూర్చున్న వాళ్ళందరికీ కూల్ డ్రింక్లు ఇచ్చుకుంటూ అలా చేస్తూ ఉన్నారు. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఒకళ్ళొకళ్ళు వచ్చి తింటూ ఉన్నారు. ఇదిగో ఇలా పక్కనకే సైడ్కే పెట్టారనమాట, కింద పెట్టకుండా. ఇంకా అందరం తింటున్నాం. అత్తమ్మ, పెద్ద అత్తమ్మ, ఇంకా వీళ్ళందరూ వరుసనే కూర్చున్నారు ఇక్కడ. ఇంకా మేమందరం అయితే ఇక్కడ కూర్చొని రౌండ్గా కూర్చొని అందరం తింటూ ఉన్నాం అనమాట. పెద్దొదిన వాళ్ళ కూతురు, వాళ్ళ కూతురు, ఇంకా తను సిస్టరు, తను ఇంకో సిస్టరు, వీళ్ళంతా కూడా రిలేటివ్స్ అనమాట. సో వరుసన ఇలా కూర్చొని హాల్లో కూర్చొని తింటూ ఉన్నాం. ఇలా వనభోజనాల్లాగా అనిపించే అట్మాస్ఫియర్ అయితే క్రియేట్ అయింది. చాలా రోజుల తర్వాత ఇలా ఫ్యామిలీని మీట్ అవుతూ ఉంటే ఆ హ్యాపీనెస్ వేరుంటుంది అనమాట. చాలా డేస్ అనమాట, ఏదో ఫంక్షన్స్కి అలా ఉంటే తప్పితే మళ్ళీ అందరం ఒక చోట కూడం కదా. సో తిను రెండో వదిన, తను పక్కన మూడో వదిన అనమాట. అందరం కూర్చొని ఇలా తినుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నాము. చాలా చాలా స్వీట్ మెమరీ అయితే క్రియేట్ అయింది ఈరోజు. అందరం కూర్చొని యూట్యూబ్ గురించి డిస్కస్ చేసుకుంటూ తింటూ అలా ఇలా అని చెప్పేసి చెప్పుకుంటూ ముచ్చట్లు చెప్పుకుంటూ తినేసామన్నమాట. తిని లాస్ట్ వదిన తన్నే నేను వదిన మీరు ఏం తింటున్నారు అది ఇది అని చెప్పేసి అడిగి తన ప్లేట్ ఇంకా కూడా నేను జూమ్ చేసి చూపిస్తూ ఉన్నాను, ఏం తింటాను నేను అని చెప్పేసి అంటూ ఉందన్నమాట. తను రెండో వదిన, మంగోదిన. సో ఇదంతా తినైతే సిస్టర్, అక్క అవుతుంది, తోటికోడలు నాకు. ఇంకా తను సిగ్గుపడుతుంది, తను కూడా అక్క అవుతుంది. సో ఫుడ్ అయితే ఇలా అయిపోయింది. తర్వాత అందరం పిక్స్ దిగేసాము. దిగేసి ఇంకా ఎంజాయ్మెంట్ తెలిసిందే కదా, ధూమ్ ధామ్గా జరిగిపోయింది. మీరు కూడా ఈ వీడియోని చూడండి, ఎంజాయ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం. సో అక్కడ జరిగిన ఎంజాయ్మెంట్, ఈ డ్యాన్స్ క్లిప్స్లన్నీ కూడా నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మీరు కూడా కంపల్సరీగా చూడండి, ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకా మరిన్ని ఈ డాన్సుల వీడియోస్ అయితే ఇంకా వస్తూనే ఉంటాయి. కొన్ని డేస్ ఈ షార్ట్స్ పెడుతూనే ఉంటాను. ఎంజాయ్ చేసిన ఎవ్రీ మూమెంట్ నేను షేర్ చేస్తాను. మీరు కూడా లైక్ చేయండి.